Hello all, అందరికీ నమస్తే. Welcome to Jarabala Krishna Vlogs. So ఈరోజైతే నేను విజయవాడ హైదరాబాద్ నుండి విజయవాడకి బైక్ మీద జర్నీ అయితే చేయబోతున్నాను. సో ట్యాంక్లో పెట్రోల్ అయితే బాగానే ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పెట్రోల్ పోపించుకుందాం సిటీ అవుట్కట్స్లో వెళ్ళిన తర్వాత. యాక్చువల్గా నేను మార్నింగే స్టార్ట్ అవ్వాలి, కొన్ని ఆఫీస్ ఉండడం వల్ల ఈవినింగ్ స్టార్ట్ అవుతున్నాను. సో మ్యాక్సిమం అయిన కాడికి వ్లాగ్స్ అయితే చేస్తాను. మీకు కనుక మా వీడియోలు నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మోటార్ వ్లాగింగ్ కోసం నేను ఒక్కొక్కటి ఇప్పుడే గ్యాదర్ చేస్తున్నాను. మొన్న రీసెంట్గా కెమెరాకి స్పేర్ బ్యాటరీస్ను ఛార్జర్ తీసుకున్నాను. ఈ తర్వాత ఈ గ్లౌజెస్ కూడా తీసుకున్నా. సో ఒక్కొక్కటి నిదానంగా మనకు వచ్చే నెల జీతాలలో కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకుంటూ జాకెట్స్ అవన్నీ తీసుకుంటాను, రైడింగ్ గేర్స్ అవన్నీ తీసుకుంటాను, బైక్ మీద ప్యానర్స్ అన్నీ కూడా సెట్ చేయించుకుంటాను వన్ బై వన్. ఆ తర్వాత ఒక్కసారి అన్నీ ప్రాపర్ సెట్ చేసుకున్న తర్వాత రెయిన్ సీ రైనీ సీజన్లో నుండి, అంటే మేబీ జూలై ఆగస్ట్ నుండి నేను లాంగ్ రైడ్స్కి కూడా చేస్తాను. సో ఈ లోపల చిన్న చిన్న రైడ్స్ అంటే ఏదైనా పని మీద ఊరు వెళ్తున్నప్పుడు, లేకుంటే వీకెండ్స్లో ఎక్కడైనా బయటికి చిన్న చిన్న వీడియోలు అనేది చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం క్రమం తప్పకుండా వీడియోలు అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ ఆ తర్వాత చేద్దాం. ఓకే, సిగ్నల్ వచ్చేసాం ఇప్పుడు. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ అవుతుంది. అంటే ఫోర్ ఓ క్లాక్ ఇంటికాడ నుండి స్టార్ట్ అయ్యాలనుకుంటే కనుక నేను మా ఊరు విజయవాడ దగ్గరలో, సో అక్కడికి వెళ్ళడానికి ఎంత టైం పట్టిద్దో చూద్దాం.
A few moments later.
Hi guys, ఏంటి బైక్ మీద మోటార్ బ్లాగింగ్ అని చెప్పిన వాడిని నడుచుకుంటూ వెళ్తున్నాను అనుకుంటున్నారా? నా బ్యాడ్ లక్ ఎలా కొట్టిందంటే, నన్ను బైక్ మీద వెళ్తుంటే కొంచెం ఆ కాటేదాన్ అలా దాటాను, సడన్గా నా బైక్ అయిపోయింది. ఏంటా అని చూస్తే డిస్ప్లే చూపించట్లేదు, స్టార్ట్ అవ్వట్లేదు. సో ఏమైంది చూస్తే ఆ బ్యాటరీ డెడ్ అయిందంట. సో అక్కడ మెకానిక్ చూపించి ఇది ఇప్పుడే అయ్యే పని కాదని, సో కంపల్సరీ ఊరికి వెళ్ళాలి కాబట్టి మా ఫ్రెండ్ ఇంటికాడ బైక్ని అయితే పెట్టేసి ఇదిగో నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్ వచ్చింది. అక్కడ నుండి డైరెక్ట్గా ఎల్బీ నగర్ వెళ్ళిపోయి అక్కడ బస్ ఎక్కేసి అటు నుండి ఇక విజయవాడ వెళ్తాను. మోటార్ బ్లాగింగ్ చేద్దామంటేనేమో ఒక రాంగ్ ఎక్స్పీరియన్స్ అయితే తగిలింది నాకు ఇప్పుడు. సో ఈరోజంతా నాకు అన్లక్కీ అనుకుంటా, ఏమో ఏం జరుగుతుందో తెలియట్లేదు నాకు. సో బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే ఉన్నాను నేను, కాటేదాన్ బస్ స్టాండ్ కాడ. సో అక్కడ బస్ ఎక్కేసి ఇక తర్వాత మనం బస్ ఎక్కేసి ఎల్బీ నగర్ వెళ్ళిపోదాం. నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఒక బైక్ మీద వెళ్తుంటే తెలియట్లేదు కానీ నడుచుకుంటూ వస్తుంటే మాత్రం దోల తీరుతుంది. సో ఇప్పుడు వెళ్ళి బస్ ఎక్కేసి ఎల్బీ నగర్ గారు దిగేసి మళ్ళీ విజయవాడ బస్ ఎక్కిన తర్వాత మీకు కలుస్తాను. సో బస్సులో ఎలాగైనా ఎల్బీ నగర్ దాకా అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు ఎల్బీ నగర్ కాడ నుండి విజయవాడకి బస్సులు ఎక్కడ దొరుకుతాయో చూసుకొని బస్సు అయితే బస్సు, కారు అయితే కారు ఎక్కేయాలి.
ఎల్బీ నగర్కి నేను సిక్స్ ఓ క్లాక్ అయితే వచ్చాను. రాగానే చూస్తేనో విజయవాడకి బస్సులు లేవు. అలాగే ట్యాక్సీ వాడు చాలా అమౌంట్ చెప్తున్నాడు. సో నేను బస్సు కోసం ఏది దొరికితే అది ఎక్కుదామని ట్రై చేస్తాను.
Two hours later.
ఫైనల్గా నాకు ఎయిట్ థర్టీకి అయితే ఒక బస్సు దొరికింది. అన్ని బస్సులు వస్తున్నాయి కానీ రిజర్వేషన్లో ఉండడం వల్ల సీట్లు లేవు. కానీ ఎయిట్ థర్టీకి మాత్రం ఒక బస్సు అయితే నాకు దొరికింది. సో అది ఎక్కేసా నేను.
A few moments later.
దాదాపు టూ అవర్స్ స్ట్రగుల్ తర్వాత నాకు ఇప్పుడే అయితే బస్ దొరికింది. సో బస్ అయితే ఎక్కేసాను. నా బైక్ బ్రేక్ డౌన్ వల్ల నాకు ఎంత ఇబ్బంది పడాల్సి వచ్చిందో నాకే అర్థం అవుతుంది. సో నా కెమెరా అది కూడా హ్యాండిల్ ఇరిగిపోయింది. ఇవన్నీ రేపు కానీ చూసుకోలేను. ఇప్పుడంతా ఫుల్ చిరాకు చిరాకుగా ఉంది. బస్సులో ఎక్కి కూర్చున్నాను టికెట్ల కోసం. బస్ డ్రైవర్ అయితే బస్సును ఆపారు. ఒకసారి టికెట్లని కన్నా అయిపోయిన తర్వాత ఇక నాన్ స్టాప్ విజయవాడ బస్సు ఎక్కేసాను. ప్రజెంట్ అయితే బస్సు ఆగే ఉంది.
గారు టికెట్లు కొడుతున్నారు అందరికి. సో ఈరోజంతా ఎంత అన్లక్కీగా జరిగిందంటే నాకు అసలు టూ మచ్. స్టార్ట్ అయినప్పుడు బైక్ బైక్ బ్రేక్ డౌన్ అయింది, దాన్ని తోసుకుంటూ వెళ్ళి ఫ్రెండ్ ఇంటికాడ పెట్టేసి మళ్ళీ అక్కడ నుండి సిక్స్ సిక్స్ ఓ క్లాక్ కల్లా నేను ఎల్బీ నగర్లో వస్తే ఇప్పుడు దాదాపు ఎయిట్ థర్టీకి వస్తుంది. Two and half hours struggle అయ్యాను బస్సు కోసం నేను. సో ఫైనల్ అయితే బస్ అయితే ఎక్కేసాను. రేపు మార్నింగ్ కానీ ఇక బస్సు దిగదు, దిగను. దిగిన తర్వాత మీకు నేను అక్కడ చూపిస్తాను. Till then stay tune.
Three hours later.
Night twelve ఓ క్లాక్కి బస్ అయితే సూర్యాపేటలో ఆపాడు. ఓ పది నిమిషాలు హాల్ట్ అన్నాడని నేను కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నా, ఒక చిన్న థమ్సప్ సమోసాలు తీసుకున్నాను. ఆ తర్వాత పది నిమిషాలు హాల్ట్ అని చెప్పాడు అని చెప్పేసి అలా బస్సులోనే కూర్చుని ఉన్నాను. బస్సులో కూర్చుని ఉన్నా కానీ ఒకటే వేడి వల్ల చెమటలు పట్టేసి చాలా చిరాకు చిరాకుగా అయితే ఉన్నాను. సో బయట వ్యూ అయితే ఇలా ఉంది, బస్సులో బస్సు లోపల నుండి బస్ స్టాండ్లోకి వ్యూ. ఆ తర్వాత నన్ను చూడండి నేనైతే ఎలా ఉన్నానో, మొత్తం అంతా ఒక రకంగా అయిపోయాను నేనైతే. సో బస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని నేనైతే వెయిట్ చేస్తున్నాను. పది నిమిషాలు అని చెప్పిండు, కానీ పది నిమిషాల కంటే ఎక్కువే ఆపాడు బస్సుని. టెన్ మినిట్స్ అని చెప్పాడు, కానీ హాఫ్ అన్ అవర్ తర్వాత బస్ అయితే సూర్యాపేట బస్ స్టాప్ నుండి స్టార్ట్ అయింది. ఇక ఎంతసేపు అయినా కానీ మనం ఏం చేయగలం, మన బైక్ మీద ఉండుంటే కనుక అది మనకు కావాల్సిన చోట ఆగుకునేవాళ్ళం, కావాల్సిన సేపు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యేవాళ్ళం. కానీ బస్సుని మనం పరిగెట్టమని చెప్తే కనుక అది పరిగెట్టదు కదా, ఆ బస్సు డ్రైవర్ తీసినప్పుడే మనం స్టార్ట్ అవ్వాలి. సో సూర్యాపేట నుండి అయితే బస్సు స్టార్ట్ అయిపోయింది. సో ఇక నాకైతే మొత్తం చిరాకులో ఎప్పుడు వెళ్ళి విజయవాడలో వెళ్ళి విజయవాడ నుండి బస్సు ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయి త్వరగా ఫ్రెష్ అయిపోయి ఎప్పుడు పడుకుందాం అన్నట్టుగా అనిపిస్తుంది. నిద్ర వస్తున్నట్టు ఉంది, కానీ నిద్ర మా పడుకోలేకపోతున్నా. ఒళ్ళు ఒళ్ళంతా చెమట చెమటగా జిగట జిగటగా చాలా ఇరిటేషన్గా ఉన్నా నేనైతే. సో బస్ స్టాప్ నుండి అలా బయటికి నిదానంగా తీస్తున్నాడు బస్సు. అలా తీస్తుంటే నాకు ఇక్కడ పెద్దగా లైట్లు కనిపిస్తున్నాయి చూడండి, ఆ ఫ్లాష్ వచ్చేసింది. అక్కడ ఎలక్ట్రిక్ బస్సుల కోసం అయితే ఛార్జింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి అక్కడ. అవి నేను అంతకుముందు నుండి ఎప్పుడు వస్తున్నా కానీ అక్కడ చూడలేదు నేను. సో బస్ అయితే సూర్యాపేట నుండి విజయవాడకి స్టార్ట్ అయిపోయింది.
Two hours later.
So finally night two ఓ క్లాక్కి విజయవాడ అయితే చేరుకున్నాను నేను. సో విజయవాడ బస్ స్టాప్కి అయితే వెళ్తుంది బస్సు, నేను కూడా అక్కడే దిగాలి. సో అక్కడ దిగిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ నూజివీడుకి బస్సు అయితే ఎక్కాలి నేను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చూద్దాం ఏం జరిగిద్దో.
So finally two two o'clock కల్లా విజయవాడ అయితే చేరుకున్నాం. ఇప్పుడు ఈ టైంలో నూజివీడుకి బస్సులు అయితే దొరకవు మనకి. సో బస్ స్టాండ్ బయటికి వెళ్ళి ఒక చిన్న కప్పు కాఫీ తాగేసి ఆ తర్వాత ఆరాంగా బస్ స్టాండ్లోకి మళ్ళీ వచ్చి నూజివీడుకి ఎప్పుడు బస్సులు ఉన్నాయో చూసుకొని బస్సు ఎక్కేసి ఊరు వెళ్ళిపోదాం. హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు టైం అయితే త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా బస్ స్టాండ్లోనే ఉన్నాను నేను. నా బస్సు రావడానికి ఫోర్ are four thirty అవ్వచ్చు మేబీ. అప్పుడు దాకా ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, ఫోన్ ఛార్జింగ్ పెట్టేశాను, ఇక్కడ కూర్చుని ఉన్నాను. అసలు ఈ సమ్మర్ కదా పేలిపోతుంది గట్టిగా, ఫుల్ స్వెటర్. ఇదిగోండి ఇలా బాడీ మీద ఇలా టచ్ చేస్తుంటే చాలు జిగుటు జిగుటుగా తగులుతుంది. అదే ఇప్పుడు నేను చాలాసార్లు విజయవాడ బస్ స్టాప్ కాడికి వచ్చాను, కానీ ఈ విషయాన్ని నేను గమనించలేదు. అదేంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుందా, అటు పక్క అన్ని బస్సులు పెట్టున్నాయి, అటు దానిపైన లైటింగ్ ఉంది కొంచెం. అది మహాదేవ లగ్జరీ డార్మిటరీ అని చెప్పేసి ఒక చిన్న రూమ్ సెటప్ లాగా హోటల్ అయితే ఉంది. Per hour two for twenty four hours two hundred అంట. స్నానం చేయడానికి బాత్రూము, లాకరు, బెడ్డు, ఏసీ ఉందని చెప్పేసి ఉంది. సో ఎవరైనా కనుక విజయవాడ వచ్చి కొంచెం వెయిట్ చేయాల్సి వస్తే కనుక నేనైతే సజెస్ట్ చేస్తాను. సో చూసుకోండి, ఇది ఎక్కడంటే ప్లాట్ఫామ్ నెంబర్ ఫార్టీ ఫోర్ ఆపోజిట్లో ఉంటుంది. సో ఎవరైనా వస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా యూజ్ చేసుకోండి. You know what, నా దరిద్రం ఎలా కొడుతుందంటే ఈరోజు నన్ను జస్ట్ మిస్లో నేను నూజివీడు బస్ మిస్ అయిపోయాను. అది నేను లోపల వస్తాయి అనుకోని లోపల వెయిట్ చేస్తున్నాను, కానేమో ఈ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ లోకల్ బస్ స్టాండ్లోనే నూజివీడు బస్సులు కూడా వస్తాయంట. నాకు ఆ విషయం తెలీదు. నేను లోపల వెయిట్ చేస్తున్నా, తర్వాత తెలుసుకుని బయటకు వచ్చేసరికి అప్పుడే వెళ్ళిపోయింది బస్సు, సీత సత్తుపల్లి బస్సు. ఇప్పుడు నెక్స్ట్ బస్సు త్రీ థర్టీకి ఉందంట, ఫోర్ ఓ క్లాక్ తీస్తారంట. సో ఎనిమిదో నెంబర్ అని చెప్పేసి అన్నారు. ఇక్కడే ఉందిలే. So will wait.
A few moments later.
Finally Nuzvid bus అయితే ఒకటి వచ్చింది. సో ముందు ఎక్కేద్దాం, లేకపోతే ఖాళీ దొరకదు మళ్ళీ.
సో ఫైనల్లీ నూజివీడు బస్ అయితే వచ్చింది. పవర్ క్వార్టర్ టు ఫోర్కి బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్ అని చెప్పారు కానీ ఒక పావుగంట ముందుగానే స్టార్ట్ అయిపోతుంది బస్సు. అలాగా మ్యాక్స్ టు మ్యాక్స్ ఇంటికి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పడుకోవాలి. In the last twenty four years sorry twenty four months twenty four hours కానీ నిద్ర అయితే లేదు. సో కంటిన్యూగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్, అగైన్ నైట్ అంతా నిద్ర లేదు. Early morning six o'clock shift చేసుకొని మళ్ళీ నిన్న ఈవినింగ్ ఎల్బీ నగర్ వస్తేనేమో ఆ బైక్ ప్రాబ్లంలో ఎల్బీ నగర్ వచ్చి టూ అండ్ హాఫ్ అవర్స్ అక్కడే వేస్ట్ అయిపోయింది నాకు. తర్వాత midnight two o'clock Vijayawada వచ్చి మళ్ళీ ఇక్కడ ఇప్పుడు క్వార్టర్ టు ఫోర్కి అయితే నూజివీడుకి స్టార్ట్ అయ్యాను. సో నా బైక్ ట్రబుల్ వల్ల నా నాకు ట్రబుల్ అయిపోయింది ఫైనల్గా. సో ఇక వ్లాగ్ చేసే అంత ఓపిక అయితే ఎక్కువ లేదు. సో ఇప్పుడైతే ఎంత త్వరగా అయితే అంత త్వరగా నూజివీడు వెళ్ళిపోని చేస్తున్నాను.
సో వ్యూవర్స్, వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అసలు నేను ఇంత దూరం ఎందుకు ట్రావెల్ చేశాను, ఎక్కడికి వెళ్ళబోతున్నాను, ఏం చేయబోతున్నాను అనేది నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసుకోండి. అంతే బాబాయ్, ఉంటాను మరి, బాయ్.